శ్రీ గురుభ్యో నమః. పూర్వంలో ఒకానొక రోజు పార్వతీదేవి కాశీక్షేత్రం యొక్క మహత్యమును వివరించమని పరమేశ్వరుని అడగగా పరమేశ్వరుడు ఇలా అన్నారు. ఇదం గుహ్యతమం క్షేత్రం సదా వారణాసి మమ సర్వేషామేవ జంతూనాం హేతుర్మోక్షస్య సర్వదా. ఓ దేవి, వారణాసి క్షేత్రం నా యొక్క పవిత్రమైన అత్యంత రహస్యమైనటువంటి క్షేత్రము. ఇది అన్ని విధాలుగా జనులకు జంతువులకు మోక్షాన్ని ఇచ్చే క్షేత్రం అని పరమేశ్వరుడు అన్నారు. అంతేకాకుండా సర్వే వర్ణ ఆశ్రమాష్ట బాలయౌవన వార్ధకాః అస్యాం పుర్యాం మృతాశ్చేత్ స్యుర్ముక్తా ఏవ న సంశయః. ఈ క్షేత్రంలో నివసిస్తూ అక్కడే మరణించిన వారికి ఎటువంటి వర్ణములు, బాల్యము, యవ్వనము, ముసలివారైనప్పటికీ వీటన్నిటికీ సంబంధం లేకుండా ముక్తిని పొందుతారని పరమేశ్వరుడి వచనము. ఆ తర్వాత పార్వతీదేవి పాపకర్మలు మరియు వాటి యొక్క నివారణ గురించి వివరించమని అడగగా పరమేశ్వరుడు ఇలా అన్నారు. కర్మచ త్రివిధం ప్రోక్తం కర్మకాండే మహేశ్వరి సంచితం క్రియాణాంచ ప్రారబ్ధం చేతి బంధకృత్. మానవుడి యొక్క జీవిత కర్మకాండలో మూడు కర్మలు ఉన్నాయి. అవి సంచిత కర్మ, క్రియమాణ కర్మ, ప్రారబ్ధ కర్మ. పూర్వజన్మ సముద్భూతం సంచితం సముదాహృతం భుజ్యతే చ శరీరేణ ప్రారబ్ధం పరికీర్తితం శుభాశుభంచ దేవేశి క్రియమాణాం విదుర్బుధాః. సంచిత కర్మ అంటే పూర్వజన్మలో మనం చేసినటువంటి కర్మలు, ఈ జన్మలో చేస్తున్నటువంటి కర్మలు క్రియమాణ కర్మలు, ప్రస్తుత జన్మలో మనం అనుభవిస్తున్నటువంటి కర్మలు ప్రారబ్ధ కర్మలు. అయితే ఈ కర్మలు ఎలా నశిస్తాయి, వీటిని ఎలా నివారించుకోవాలని పార్వతీదేవి అడగగా అప్పుడు పరమేశ్వరుడు ఇలా అన్నారు. ప్రారబ్ధ కర్మణో భోగాత్ క్షయశ్చైవ చాన్యథ ఉపాయేన ద్వయోర్నాశః కర్మణో పూజనాదినా. ప్రారబ్ధ కర్మలు కేవలం అనుభవం ద్వారా మాత్రమే నివృత్తి చెందడానికి సాధ్యమవుతుంది. అంటే ఎవరైనా సరే ప్రారబ్ధ కర్మలు అనుభవించి తీరాల్సిందే. ప్రారబ్ధ కర్మకు ఇంకొక మార్గము లేదు. కానీ సంచిత మరియు క్రియమాణ కర్మలకు దేవతా పూజలు, క్షేత్ర దర్శనాలు ద్వారా ఈ యొక్క కర్మలు నశిస్తాయని చెప్పి పరమేశ్వరుడి వచనము. దానిలో భాగంగా కాశీ ప్రాప్య నరోయస్తు గంగాయాం స్నానమాచరేత్ తదాచ క్రియమానస్య సంచితస్యాపి సంక్షయః. ఈ సంచిత క్రియమాణ పాపకర్మలు తొలగిపోవాలంటే కాశీక్షేత్రంలో అడుగుపెట్టి అక్కడ గంగా స్నానం చేసి విశ్వేశ్వరుణ్ణి దర్శించుకున్న వారికి ఈ యొక్క పాపకర్మలు నివృత్తి చెందుతాయి, క్షయమవుతాయి అని చెప్పి శివుడు పార్వతీదేవితో చెప్తారు.
అంతేకాని ప్రారబ్ధ కర్మకు ఎటువంటి ప్రాయశ్చిత్తం లేదు. స్వస్తి.